హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రొఫెసర్ వి మోహన మురళీధర్ విరచిత అంశంగా ట్రంప్ అమెరికాను అమ్మకంకు పెట్టాడు అనేటువంటి ప్రపంచ విజ్ఞానాంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ట్రంప్ అమెరికాను అమ్మకంకు పెట్టాడు. ఇక వినండి ఈ అంశాన్ని. అమెరికాను అమ్మకానికి పెట్టిన ట్రంప్ ప్రతిభావంతులైన వృత్తి నిపుణులకు అమెరికాలోకి ప్రవేశం కల్పించే హెచ్ వన్ బి వీసాల రుసుమును ట్రంప్ తాజాగా లక్ష డాలర్లకు పెంచారు. ఆ నిర్ణయం సృష్టించిన గందరగోళం అంతా ఇంతా కాదు. అసలు ట్రంప్ ఏం చేస్తున్నారో తెలియని భీతావహ పరిస్థితుల్లో విమానాశ్రయాలకు పరుగులు పెట్టడం, ప్రయాణాలను అకస్మాత్తుగా రద్దు చేసుకోవటం, ఇలాంటి చేదు అనుభవాలను చవిచూసిన వారు వాటిని ఎన్నటికీ మరిచిపోలేరు. అయితే రుసుము పెంపు ప్రకటనకు ట్రంప్ విధాన దృక్పథంతో చూడకూడదు. గతంలో ఆయన నిర్వహించిన ఓ రియాలిటీ షో ఆ కోణం నుంచి దీన్ని విశ్లేషించాలి. The apprentice అనేది ఒక అమెరికన్ రియాలిటీ టెలివిజన్ షో. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఆ షోకు ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హోస్ట్గా వ్యవహరించారు. You are fired అనే ఊత పదం ద్వారా షోలో పోటీదారులను తొలగించటం చాలా ప్రసిద్ధి పొందింది. అందులోని విజేతకు షో హోస్ట్ కంపెనీల్లో, అంటే ట్రంప్ సంస్థల్లో ఏదో ఒక దానిలో రెండున్నర లక్షల డాలర్ల విలువైన ఏడాది కాంట్రాక్ట్ లభిస్తుంది. విజయవంతమైన వ్యాపారవేత్తగా ట్రంప్ ప్రతిష్టను పెంచడంలో ఆ రియాలిటీ షో కీలక పాత్ర పోషించింది.
ఆ షో మాజీ హోస్ట్ ట్రంప్ మొన్న సెప్టెంబర్ ఇరవైన అత్యంత నాటకీయ ఘట్టానికి తెరతీశారు. హెచ్ వన్ బి వీసాకు లక్ష డాలర్ల రుసుము అనే సవాలును ఆయన ప్రపంచం ముందుకు తెచ్చారు. The apprentice షోలో భాగంగా మ్యాన్హటన్ వీధుల్లో నిమ్మరసం అమ్మడం లాంటి టాస్క్ కాదు ఇది. అమెరికా కల సాకారం కావాలంటే లక్ష డాలర్ల ఛాలెంజ్ను దాటడం ఎలాగా అన్నదే ఇప్పటి ట్రంప్ షోలో ప్రతిభావంతులకు అతి పెద్ద టాస్క్. రియాలిటీ షో పాఠం: ఆ వ్యక్తి ఆ కంపెనీకి, అమెరికాకు ఎంతో విలువైన వారైతే ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు. అప్పుడు కంపెనీ ఆ ఉద్యోగాన్ని ఒక అమెరికన్కు ఇస్తుంది అని వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ మొన్న వ్యాఖ్యానించారు. అమెరికన్లను ఉద్యోగాల్లో నియమించుకోవాలి. యుఎస్కు వచ్చేవారు నిష్ణాతులు అయి ఉండాలన్నదే వలస విధానం ముఖ్య ఉద్దేశమని ఆయన చెప్పుకొచ్చారు. వాణిజ్య శాఖ మంత్రికి ఇమిగ్రేషన్తో సంబంధం ఏమిటి అనే ప్రశ్న వేయకూడదు. వీసాలను అమ్మకానికి పెడితే అది వాణిజ్యం కాదా? పాత హెచ్ వన్ బి విధానంతో పోలిస్తే ట్రంప్ తాజా షోలో నాటకీయతకు లోటేమీ లేదు. ఇకపై తెలివైన యువ ఇంజనీర్లు, మేధా సంపన్నులు, వ్యాపార సంస్థల సీఈఓలము వారి ముందు నిలబడతారు. తమ విలువ కనీసం లక్ష డాలర్లు ఉంటుందని వారు సీఈఓను మెప్పించి ఆ సంస్థతో హెచ్ వన్ బి రుసుము కట్టించగలగాలి. లేకపోతే అప్పుల ఊబిలోకి దిగటానికైనా సిద్ధపడి ఆ రుసుమును తామే సొంతంగా కట్టడం మీద పోటీదారుల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇది అమెరికా తొలి సీఈఓ అధ్యక్షుడి వ్యాపార నిర్ణయం. అమెరికా విశ్వసనీయతకు ఇది ఒక పరీక్ష. అమెరికన్ల ఉద్యోగాలను రక్షించే మార్గంగా చెబుతున్న ట్రంప్ ప్రకటనను అద్భుతమైన వ్యాపార ఒప్పందంగా ఆయన సన్నిహితులు కీర్తిస్తున్నారు. విమర్శకులు మాత్రం ట్రంప్ దుందుడుకు వైఖరి చిన్న సంస్థలకు మరింత నష్టం కలిగించి అవి విదేశాల వైపు చూసేలా చేస్తుంది అని చెబుతున్నారు. ఆరంకెల ధరను పెట్టగలిగిన ప్రతిభ మాత్రమే విలువైనదన్న సందేశాన్ని ట్రంప్ నిర్ణయం పంపుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరికొద్ది కాలం పాటు కొనసాగే హెచ్ వన్ బి రుసుము కల్లోల ఎపిసోడ్లను చూసి ప్రతి రియాలిటీ షో నిర్మాత నేర్చుకోవాల్సింది చాలా ఉంది. మంచి రేటింగ్స్ రావాలంటే ముందుగా సవాలుతో గందరగోళం సృష్టించాలి. అనంతరం గంటకొక ప్రకటనతో జనం సందేహాలు తీరుస్తూ అపోహలు సరిదిద్దుతూ జరిగే చోద్యాన్ని వీక్షకుల ఆనందం కోసం వదిలేయాలి. లక్ష డాలర్ల రుసుము ప్రతి వీసాకు ఏటా వర్తిస్తుందని హోవార్డ్ లుట్నిక్ రెండుసార్లు స్పష్టంగా చెప్పారు. ఆ రుసుమును ఒక్కసారే కట్టాల్సి ఉంటుందని ట్రంప్ పత్రికా కార్యదర్శి దాదాపు ఇరవై నాలుగు గంటల తర్వాత కానీ స్పష్టం చేయలేదు. రియాలిటీ షో నిర్మాతలకు ట్రంప్ యంత్రాంగం నేర్పుతున్న మరో పాఠమూ ఉంది. మీ వల్ల ఎంత గందరగోళం తలెత్తినా తప్పు ఒప్పుకోకూడదు. ఎందరిని ఎన్ని తిప్పలు పెట్టినా పథకంలోని భాగమేనని దబాయించాలి. మరి చిన్న సంస్థల నెత్తిన పిడుగు కాదా? నైపుణ్యవంతుల కోసం అమెజాన్, మైక్రోసాఫ్ట్, మెటా వంటి దిగ్గజ సంస్థలు లక్ష డాలర్ల రుసుము భరించగలవు. వాటికి అది ఒక చిన్న బడ్జెట్ సర్దుబాటు మాత్రమే. కానీ బోస్టన్లో ఉన్న ఒక చిన్న బయోటెక్ సంస్థకు లేదా ఆస్టిన్లోని ఒక కొత్త స్టార్టప్కు ట్రంప్ ప్రకటన you are fired అలాంటిదే. ప్రపంచ నైపుణ్యాన్ని అమెరికాకు తీసుకొచ్చి క్యాన్సర్కు మందు కనుగొనాలి అనేవారి కలలు ట్రంప్ చర్యల వల్ల కలలవుతాయి. ఇలాంటి విశ్లేషణలు ఎన్ని వచ్చినా ట్రంప్ ప్రభుత్వంపై అవన్నీ విమర్శకుల కుట్రలు అని కొట్టిపారేసేవారు ఉన్నారు. గత మార్చిలో ప్రభుత్వానికి డబ్బు ఆదా చేయాలనే నెపంతో ట్రంప్ సర్కారు వందల కొద్దీ ఫెడరల్ భవనాలను అమ్మకానికి పెట్టాలని నిర్ణయించింది. ఒకరోజు తర్వాత దాని నుంచి వెనక్కి తగ్గింది. ధనవంతులైన విదేశీయులకు ఎర్రతివాచీ పరిచేందుకు గోల్డ్, ప్లాటినం కార్డ్స్, వీసా కార్యక్రమాలను ట్రంప్ తెచ్చారు. ఇప్పుడు హెచ్ వన్ బిపై రుసుములు బాదారు. వీటన్నింటినీ చూస్తే అమెరికాను ట్రంప్ అమ్మకానికి పెట్టారనడంలో అతిశయోక్తి లేదేమో. ఇదంతా గమనిస్తుంటే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ పాదాల దగ్గర చెక్కిన ఎమ్మా లాజరస్ కవిత గుర్తొస్తుంది.
వలసదారులకు, నిరాశ్రయులకు అమెరికా గొప్ప ఆదరువుగా నిలుస్తుంది అని అది స్పష్టం చేస్తుంది. అమెరికా ఒక తల్లి అయితే స్టాట్యూ ఆఫ్ లిబర్టీ ఆమెకు ప్రతిరూపం. ఆ విగ్రహం కింద ఉన్న పంక్తులను ట్రంప్ ఆలకిస్తారని, అగ్రరాజ్యాన్ని అమ్మకానికి పెట్టరని ఆశిద్దాం అంటూ ప్రొఫెసర్ వి మోహన మురళీధర్ వీరు George Mason University, Virginia, America నుండి అందజేసిన ఈ అంశం ట్రంప్ అమెరికాను అమ్మకంకు పెట్టాడు అనేటువంటి దాన్ని అవగాహన నిమిత్తం మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.